అనంతపురంలో ఎక్కడ చూసినా కూడా జగన్ బర్త్డే సందర్భంగా సందడి సందడిగా అనంతపురం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు బర్త్డే నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు జగన్ పుట్టినరోజు ఎక్కడ సందులో కూడా చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ డివిజన్లో కూడా ఇక్కడ జగన్ అభిమానులు ఇక్కడ పెద్ద ఎత్తున భారీ కేక్తో ఈరోజు సందడితో అదేవిధంగా అందరూ పిల్లల మధ్య ఈరోజు బర్త్డే చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముఖ్య అతిథిగా niyaz గారు ఇక్కడ రావడం జరిగింది. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, ముఖ్యంగా ఈరోజు జగన్ బర్త్డే అంటేనే ఇంతకుముందు ఇంత అట్టహాసంగా కూడా ఎక్కడ జరగలేని పరిస్థితి. ఈరోజు అంటే ఎన్నికలు దగ్గర ఉండే వేళన ఇలా జరుగుతూ ఉందని కొంచెం ప్రజల్లో భావన ఉంది. దాని గురించి మీరు ఏమంటారు?
నా ఎన్నికలు ఉన్నాయని ఏమీ కాదు, ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు జగనన్న మేలు ఎంతమంది ప్రజలకి అందిందో. కాబట్టి ఆ ప్రేమ చూపిస్తున్నారు. నా మామూలుగా ఒక ఇంట్లో పండగ జరిగితే ఎంత సంతోషం ఉంటారో అంత ప్రజలంతా సంతోషంగా ఉన్నారనా. ఎంత మేలు చేసినారంటే ఆరోగ్యశ్రీ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంత సంతోషంగా చేసుకుంటున్నాను.
అయితే జగన్ సంక్షేమ పథకాలతోనే సరిపెట్టారు, వేరే ఏది కూడా చేయలేదు. సప్లాన్స్ నిధులు కానీ ఏది కూడా సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టారని చెప్పి ఎస్టీ ఎస్సీ మైనార్టీ కూడా చాలామంది చెప్పడం జరుగుతూ ఉంది. దానిపైన మీరు ఏమంటారు?
నా వాళ్ళకేం పని ఏం లేదు, అంత అబద్ధాలు చెప్పే తప్ప వేరేది ఏమి చెప్పరు. ప్రజలకు అడగండి అన్న మీరు, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉండే వాళ్ళకే ప్రజలకు పోయి అడగండి. Jagan is a very good CM అంటున్నారనా.
అయితే రాబోయే ఎన్నికల్లో భాగంగానే ఇప్పుడు మీరు మేనిఫెస్టో ఏమైనా మీ జగన్ గారు వేరే మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉందంటారా?
అన్నా ఖచ్చితంగా ప్రజలకి మంచి జరిగేది ఏదైనా ఉంటే కూడా అడిషనల్గా 1 2 3 పాయింట్స్ యాడ్ చేసి కూడా ప్రజలకి చాలా మంచి చేసే పాయింట్స్ యాడ్ చేస్తారని కూడా నమ్ముతున్నాను నేను.
అయితే జగన్ గారు గెలిచినప్పుడు ముందు ఎలక్షన్ రాకుండా ముందు గెలవక ముందు చాలా వరకు ప్రజల్లో ఉన్నారు. గెలిచిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి అంకితమయ్యారు అనే భావన తెలియజేస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
అన్నా ఇప్పుడు ప్రజాసేవ జరుగుతుంది, ఆయన కలవల్ల అనేది కాదు. అసలు ఆయన నిద్ర లేకుండా కూడా 12 గంటల వరకు కూడా ప్రజల గురించి ఆలోచిస్తున్నారు. కలిసి టైం వేస్ట్ చేసే పని ఏం లేదన్నా. ప్రజలు చెప్పుకుంటారు, నూరు చెప్పుకుంటారు. ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు.
రాత్రి కూడా తక్కువ పండుకుంటున్నారు ఆయన సీఎం గారు. కాబట్టి అంత మేలు జరుగుతుందన్న ఆంధ్రప్రదేశ్కి.
అయితే ఇప్పుడు ఎన్నికలు దగ్గరగా ఉన్నాయి, ఏ విధంగా మీరు పార్టీ అయితే కొంత 175 175 అంటున్నారు. అంటే ముందుకి కొంతమంది చాలామంది రాజకీయ విశ్లేషకులు ఏమంటారంటే 175 175 కాదు కదా, సీట్లు కూడా దక్కని పరిస్థితి నెలకొంటుంది అనే భావన తెలియజేస్తాను. దాని గురించి ఏమంటారు?
నా వాళ్ళకి కామెంట్ చేసేది తప్ప వేరేది రాదు. 175 175 ఎందుకు వస్తా అంటే ప్రజలకు అడగండి మీరు, అభివృద్ధి జరిగిందా లేదా ప్రజలే చెప్తారంటున్నా కదా. రాబోయే 2024 ఎలక్షన్లో మంచి అనంతపురమే కాదు ఏపీలో కూడా మంచి వాయిస్ ఉంది. ఓటర్స్ అంతా ఉత్సాహంతో ఉన్నాడు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుంది జగనన్నకు సీఎం చేసుకోవాలని. కావాలంటే ఖచ్చితంగా వస్తారు, ప్రజల్లో అడగండి అన్న మీరు.
అయితే అనంతపుర అభివృద్ధి గురించి కొన్ని మాటలు చెప్పండి.
నా అనంతపురంలో ఎంత అభివృద్ధి జరిగిందో ఇప్పుడు టవర్ క్లాక్ దగ్గర చూడండి, ఫ్లైఓవర్, కొత్త ఫ్లైఓవర్ వచ్చింది, ప్లస్ రోడ్స్ వచ్చినాయి, గ్రీనరీ డెవలప్ అయింది, ప్రతి ఒక్కటి జరుగుతుంది కదా, నా కళ్ళ ముందరే ఉంది. ఇది కూడా ప్రజలే చెప్తారు మీకు టైం వచ్చినప్పుడు ఓట్లు వేసి.
అయితే ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో జరుగుతూ ఉన్నాయని ప్రజల్లో అనుకుంటున్నారు, దాని గురించి
నా సెంట్రల్ గవర్నమెంట్ కానీ సీఎం ఆదేశాల మేరకే కదా ఏదైనా డెవలప్మెంట్ కూడా జరిగేది. సీఎం ఆదేశాలు కూడా ఉంటాయి, సీఎం ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేయాలని కూడా డిస్కషన్ అవుతుంది సెంట్రల్ది కూడా. కాబట్టి ఇక్కడ అంతా ఇవి జరుగుతున్నాయి నా మేలు.
చూశారు కదండి. ఏదైతే ఇక్కడ డెవలప్మెంట్ కానీ అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జగన్ ప్రజలలో లేకపోయినా కూడా అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి ఆకట్టుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కూడా జగనే వస్తారని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు.